మీకు చెప్పే ప్రయత్నం చేస్తా. ఇక్కడ ఒక్కసారి చూస్తున్నారా, గీ గుర్తు చూస్తున్నారా, గ్రాఫ్ డౌన్ ఏ రేంజ్లో పడిపోయిందో. రేవంత్ రెడ్డి గతం, ప్రస్తుతం, భవిష్యత్తు. భవిష్యత్తు కొత్త దుకాణం, గతం సీఎం పీఠం కోసం, ప్రస్తుతం ఏం చేయాలో అర్థం కాని పరిస్థితులలో అయోమయంలో సొంత దుకాణం ఏర్పాటు కోసం చూస్తున్నాడు. కాంగ్రెస్ గ్రాఫ్ డౌన్, రేవంత్ రెడ్డికి సర్వేల షాక్. కొద్ది రోజులుగా మారిన రేవంత్ రెడ్డి స్వరం, బెదిరింపుల నుంచి సింపతికి మారిన సీన్. హడావుడిగా కొడంగల్లో రేవంత్ టూర్, తనపై కుట్రలు చేస్తున్నారంటూ కొత్త స్ట్రాటజీ. ఎమ్మెల్యే రాజగోపాల్ రెడ్డి ఇంటికి వెళ్లిన సీఎం, భువనగిరి లోక్సభపై చర్చించే అందుకేనన్న పార్టీ, బుజ్జగించేందుకు వెళ్లారని రాజకీయ వర్గాలలో చర్చ. వంద రోజుల పాలనపై రెఫరెండం అన్న రేవంత్, ప్రజల తీవ్ర వ్యతిరేకత ఉంటుందన్న సర్వేలు, వ్యతిరేకత ఉందంటున్న సర్వేలు, ప్రజలలో తీవ్రమైన వ్యతిరేకత ఉందంటున్న సర్వేలు. సర్వేల దెబ్బకు సీఎంకు కొత్త స్క్రిప్ట్ ఇచ్చిన కొనుగోలు, సొంత పార్టీలోనూ నేతల మధ్య పెరిగిన ఇంటిపోరు, డిప్యూటీ సీఎం కొందరు మంత్రులతో దూరం దూరం దూరం. ఇది పరిస్థితి. నేనేం చెప్తున్నా అంటే రాష్ట్ర ముఖ్యమంత్రికి ఒక భయం అయితే స్టార్ట్ అయింది. కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి గారికి భయం స్టార్ట్ అయింది. ఆ భయం తారాస్థాయికి కూడా పోయింది. ఇప్పుడు నేను చెప్పే ఈ విషయంలో రేవంత్ రెడ్డి గారి గ్రాఫు నూట ఇరవై రోజులలో నూట ఇరవై రోజులలో కుక్కలు చింపిన ఇస్తారాకైపోయింది. ప్రజల నుంచి భయంకరమైన వ్యతిరేకతను మూట కట్టుకున్నారు. సరే, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం ఏమైతేంది, కాస్త టైం ఇద్దామంటే టైం ఇచ్చిన పాపానికి తాగనీకి నీళ్లు లేవు, టైం ఇచ్చిన పాపానికి పంటలు ఎండిపోతున్నాయి, టైం ఇచ్చిన పాపానికి కరెంటు కోతలు వచ్చినాయి, టైం ఇచ్చిన పాపానికి రెండు వందల మంది రైతుల ఆత్మహత్యలు, టైం ఇచ్చిన పాపానికి ఆటో డ్రైవర్ల ఆత్మహత్యలు, టైం ఇచ్చిన పాపానికి బెదిరింపులు, టైం ఇచ్చిన పాపానికి అక్రమ కేసులు, టైం ఇచ్చిన పాపానికి జర్నలిస్టుల మీద దాడులు, టైం ఇచ్చిన పాపానికి ఏకంగా కూడా ఇష్టానుసారంగా పేగులు మెడబెడతా లఫూటు లంగ మాటలు. ఇది నిజం. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తెలంగాణలో జరుగుతున్న కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క చర్చా గోష్ఠి. ఈ ప్రభుత్వం యొక్క పరిపాలన ఎట్లుంది అంటే చీతు వద్దులే అట్లనే ఉంది. ఇప్పుడు మీరు చూడుర్రి, ఇన్ని రోజులకు బెదిరింపులకు పాల్పడ్డ ముఖ్యమంత్రి గారు ఒక్కసారిగా మనసు మార్చుకున్నారు. నేను చెప్పిన రేవంత్ రెడ్డిని అంచనా వేయడం, చంద్రబాబును అంచనా వేయడం ఈ రెండు ఒకటే. ఇవన్నీ ఒక గూటి పక్షులే, కానీ రూపాలు వేరు, అవతారాలు వేరు, అంతే. ఈ రెండు ఒక గూటి పక్షులే కాబట్టి వీళ్ళు చేసే స్ట్రాటజీ ఎట్లుంటుందంటే ప్రజలలో సింపతి గెయిన్ చేస్తారు, వీళ్ళ దుకాణాలు మొదలు పెడతారు, అసలు తెలంగాణలో ఏం జరుగుతుందో అర్థం కాకుండా చేసే ప్రయత్నం జరుగుతుంది. ఒకసారి మీ అందరికీ ఒక నిజం చెప్తా, తెలంగాణ ప్రజలారా మీరే ఆలోచించుర్రి, ఈ రాష్ట్రంలో నిజంగా ప్రజాపాలన జరుగుతుందా? రేవంత్ రెడ్డికి వంద రోజుల పరిపాలనకు రెఫరెండం పెడదామా, లేకపోతే ఆయన ముఖ్యమంత్రి పదవికి రెఫరెండం పెడదాం? ఒక్కసారి మీరే ఆలోచించండి. ఎందుకు అంటే ఇప్పటి వరకు కూడా ఇప్పటి వరకు కూడా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇగో చూడుర్రి, రాష్ట్ర ముఖ్యమంత్రి పీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డి రెండు మూడు రోజులుగా మాట్లాడుతున్న తీరు రాజకీయంగా ఆసక్తికరంగా మారింది. ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుంచి కూడా ఏనాడు కూడా ఆయన అలా మాట్లాడలేదు. అది అధికారిక సమావేశమైన పార్టీ మీటింగ్ అయినా గత ప్రభుత్వంపై కేసీఆర్ ప్రభుత్వం కేసీఆర్ పై తీవ్ర విమర్శలు చేయడానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చాడు. తన ప్రభుత్వాన్ని కూల్చేందుకు కుట్రలు చేస్తున్నారని వార్నింగులు ఇచ్చారు. కానీ ఎప్పుడూ కూడా సింపతి కొట్టేలా మాట్లాడలేదు. కానీ కొద్ది రోజులుగా ఆయన వ్యవహరిస్తున్న తీరు అనేక అనుమానాలకు తావిస్తుంది. రెండు రోజుల క్రితం సడన్ గా కొడంగల్ వెళ్లారు. అక్కడ ముఖ్య నాయకులు కార్యకర్తలతో సమావేశమయ్యారు. అక్కడ ఆయన మాట తీరు డిఫరెంట్గా ఉంది. తనపై కుట్రలు చేస్తున్నారని, తనను ఓడించేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని ఏడ్చినంత పని చేసిండు. తాను మంచి చేస్తే కొందరు చూసి ఓరోలేదంటూ పూర్తిగా సింపతి కొట్టే ప్రయత్నాలు చేశారు. కొడంగల్కు ఐదు వేల కోట్ల రూపాయలు ఇచ్చిందని సారే చెప్పిండు. ఈడ ఈడ ఎవరు చెప్పలే, ఈడ ఎవరు చెప్పలే. ఇగో అధికారంలోకి వచ్చిన నాలుగు నెలల్లో ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చానని చెప్పుకున్నారు. ఇలా ఆయన ఏం మాట్లాడినా ప్రజలలో సానుభూతి కలిగించేలా ఉన్నాయి. దీనికి తోడు బుధవారం రోజున ఆయన కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి ఇంటికి వెళ్లారు. భువనగిరి లోక్సభ స్థానం గురించి చర్చించేందుకు రాజగోపాల్ రెడ్డి ఇంటికి వెళ్లినట్లుగా చెప్పారు. కానీ దీని వెనకాల వేరే కారణం ఉన్నట్లుగా ప్రచారం జరుగుతుంది. భువనగిరిలో ఏరికోరి తనకు అత్యంత వ్యక్తి దగ్గర దగ్గర వ్యక్తి, చాలా కావాల్సిన వాడైన ఆ కిరణ్ కుమార్ కు రేవంత్ రెడ్డి టికెట్ ఇప్పించుకున్నారు. కానీ తన ఫ్యామిలీకి టికెట్ కావాలని కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి అడిగారు. టికెట్ ఇవ్వకపోయేసరికి తీవ్ర అసంతృప్తితో ఉన్నారు. అలాగే తనకు మంత్రి పదవి కావాలని ఆయన అడిగినా ఇప్పటి వరకు ఇవ్వలేదు. దీంతో ఎన్నికలలో సహకరించలేదన్న సహకరించేదే లేదన్నంత ఆయన కోపంతో ఉన్నారనే చర్చ జరుగుతుంది. అంటే నియోజకవర్గంలో దీంతో ఆయన స్వయంగా బుజ్జగించేందుకు సీఎం రేవంత్ రెడ్డి స్వయంగా కూడా వెళ్ళినట్లుగా పార్టీ వర్గాలలో చర్చ జరుగుతుంది. అయితే సీఎం స్థాయిలో ఉన్న వ్యక్తి ఓ ఎమ్మెల్యే ఇంటికి వెళ్లడం ఏంటనే చర్చ హస్తం వర్గాలలో నడుస్తుంది. ఇప్పటికే కొందరు ఇతర పార్టీల లీడర్లు ఇళ్లకు వెళ్లి వారిని కాంగ్రెస్లోకి ఆహ్వానించారు. దీనిపై తీవ్ర విమర్శలు వచ్చాయి. ఇప్పుడు ఏకంగా సొంత పార్టీ ఎమ్మెల్యే ఇంటికి వెళ్లడాన్ని బట్టి చూస్తే రేవంత్ రెడ్డిలో ఏదో తెలియని భయం కనిపిస్తుంది, సర్వత్రా కూడా వ్యక్తమవుతుంది. అర్థమైందా? ప్రతిపక్షానికి సంబంధించిన నేతలు ఒక్కొక్కరిని కూడా పార్టీలో చేర్చుకునేందుకు ఆ పార్టీకి సంబంధించిన ముఖ్యమంత్రి గారే నేరుగా కూడా తన మంత్రులను ఇతరత్ర పంపించి మరీ కూడా పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీలో చేర్చించుకుంటారు. కానీ ఆయనలో ఎక్కడో భయం ఉంది, ఏడో తేడా కొట్టింది. ఎందుకంటే వంద రోజులకు సంబంధించిన రెఫరెండం అని కావచ్చు, సీనియర్లను పట్టించుకోకపోవడం కావచ్చు, పార్టీలను పార్టీని సరిగా పట్టించుకోలేకపోవడం కావచ్చు, అంతర్గత కుమ్ములాటలు కావచ్చు, ఈగో కావచ్చు, ఇంకోవైపు సింపతి ఎపిసోడ్లో ఆయన బాగా నడిపించేందుకు సిద్ధం సిద్ధమైనరు అనేది చర్చ కూడా కొనసాగుతుంది. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక చిన్న అంశం కాదు, పెద్ద అంశం ఇది. రేవంత్ రెడ్డి గ్రాఫ్ పడిపోవడం అనేది చాలా పెద్ద చర్చ. ఇప్పుడు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి గ్రాఫ్ పడిపోవడం అనేది చాలా పెద్ద చర్చ. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ యొక్క గ్రాఫ్ కాదు ఇది. ముఖ్యమంత్రిగా పనిచేస్తున్న ఎనుముల రేవంత్ రెడ్డి గ్రాఫ్ వంద రోజులలో అత్యంత దారుణంగా, ఎట్లా అంటే కొడంగల్లో మాట్లాడినప్పుడు సింపతిగా మాట్లాడినప్పుడు ఒక దశలో ఏడ్చినంత పనిచేసేయండి ముఖ్యమంత్రి. అంటే ఆల్మోస్ట్ తను మాట్లాడిన మాటలు ఆ విధంగానే ఉన్నాయి. నా మీద కుట్రలు చేస్తున్నారు, భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, ప్రభుత్వాన్ని కూల్చేస్తుంటున్నారు. ఇప్పటికే కొడంగల్కు నేను చాలా పైసలు తెచ్చిన, మన కొడంగల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసిన, అయినా కూడా నా మీద కుట్రలు జరుగుతున్నాయని ఏకంగా ఒక ముఖ్యమంత్రి కన్నీళ్లు పెట్టుకున్న పరిస్థితి. అంటే ఇంకొక మాట కూడా ఉన్నది ఇక్కడ ఈ విషయంలో. రేవంత్ రెడ్డి ఏంది అంటే, నేను చాలా సందర్భాలలో చెప్పిన పాపం రేవంత్ రెడ్డి గారికి నేను ఆల్ the best కూడా చెప్పిన. ఎందుకో తెలుసా? మీరు చేస్తున్న పద్మవ్యూహంలో అభిమన్యుడులా పద్మవ్యూహంలో చిక్కుకొని ఉన్నారు. మీరు అర్జున్లా యుద్ధం చేస్తే అప్పుడు మీ యొక్క ఆట మొదలవుతుంది. మీకు ఆ సత్తా ఉన్నది, ఆ టాలెంట్ ఉన్నది, అన్నీ ఉన్నాయి. కానీ మీలో ఏదో తెలియని భయం కనబడుతున్నది, ఎక్కడో ఏదో జరుగుతున్నదని ఒక జరుగుతున్నది. ఇన్నాళ్ళు మీరు చేసింది ఎన్నికలు రాగానే వంద రోజుల పరిపాలన ఆరు గ్యారెంటీలను డైవర్ట్ చేయడానికి కొత్త కొత్తగా ఫోన్ ట్యాంపరింగ్ ఇతరత్ర అన్ని తెర మీదకి తీసుకొచ్చిళ్ళు. కానీ మీ సీటును మీరు కాపాడుకోలేకపోతున్నారనే భయం మీలో ఎందుకు కలిగింది అంటే, తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ అది మరోవైపుగా మీరు ఎవరి మీద అయితే అనుమానం వ్యక్తం చేస్తున్నారో, ఎవరితో భయభ్రాంతులకు గురవుతున్నారో అదే బీఆర్ఎస్ పార్టీ అధినేత, ఆ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్, ఆ పార్టీకి సంబంధించిన కీలక నేతలందరూ కూడా ఒక క్లారిటీ ఇచ్చిలు. కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ముట్టుకునేది లేదు, ఐదు సంవత్సరాల పాటు ఈ ప్రజల కోసం ఈ ప్రజా పరిపాలనలో పూర్తి స్థాయిలో నడవాలి, ఐదు సంవత్సరాల వరకు దాన్ని ప్రజలు మేము ముట్టుకోమంటూ బీఆర్ఎస్ క్లారిటీ ఇచ్చింది. మరి ఎలేటి మహేశ్వర్ రెడ్డి చేస్తున్న వ్యాఖ్యలు ఇక్కడ బీజేపీకి సంబంధించి రేవంత్ రెడ్డికి మధ్య జరుగుతున్న అంశం ఏదో తేడా కొట్టినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే ఈ స్క్రిప్టు మేఘా కృష్ణారెడ్డి తమ్ముడు చేతి నుండి వచ్చిన ఏది చిట్టీలో నుండి వచ్చిన అంశాలు ఎలేటి మహేశ్వర్ రెడ్డి చదువుతున్నారా, లేకపోతే రేవంత్ రెడ్డి తమ్ముడు కొండల రెడ్డా, లేకపోతే ఇతరత్ర వాళ్ళ బ్యాచ్ ఇచ్చిన స్లిప్పును చదువుతున్నాడా, లేకపోతే భారతీయ జనతా పార్టీలోకి కేటీఆర్ వెళ్తున్నాడు అని చెప్పింది నిజమేనా అనేది కూడా అనేక రకాలుగా ఇక్కడ చర్చ జరుగుతుంది. ఇక్కడ ఒక ముఖ్యమంత్రి గారిది నూట ఇరవై రోజులండి. రెండు వేల పద్నాలుగులో రాష్ట్ర ముఖ్యమంత్రిగా ప్రమాణం స్వీకారం చేసిన కేసీఆర్ రెండు వేల పద్దెనిమిదికి వచ్చేటాలకు వ్యతిరేకత మూట కట్టుకున్నాడు. ఇంకొక క్లారిటీ ఏంటంటే రేవంత్ రెడ్డి తన యొక్క కుటుంబంతో పాటు తన చుట్టూ ఉండే భజన బ్యాచ్ వల్లనే ఈ రోజు మైనస్ అయింది. కానీ ఎవరు కేసీఆర్ మైనస్ అయింది. కానీ కేసీఆర్ అనే వ్యక్తి ఇరవై సంవత్సరాల పాటు తెలంగాణను పరిపాలన చేయాలి. కొత్తగా ఏర్పడిన ఏ రాష్ట్రంలోనైనా ఇరవై సంవత్సరాల పాటు రాజకీయాలు చేయడానికి ఆస్కారం, ఆ స్కోప్ ఉంటది. కానీ ఇక్కడ జరిగిన అత్యంత విషయం ఏంటంటే తన భజన బ్యాచ్ వల్ల ఆయన ఓడిపోయాడు. మరి ఇక్కడ రేవంత్ రెడ్డికి సంబంధించి ఏం జరిగిందంటే, ఈగో ఎప్పుడు రేవంత్ రెడ్డికి వైఫైలా ఉంటుంది. ఆ వైఫై ఇప్పుడు దెబ్బ కొట్టింది. వంద రోజుల పరిపాలనకు రెఫరెండం కాదు, సీఎం పీఠానికే రెఫరెండం పలికే రోజులు వచ్చినాయి. నీ పార్టీలో మూడు గ్రూపులు, ఆరుగురు ఎనిమిది ఆరుగురు ఆరుగురు నుంచి ఎనిమిది మంది ఏక్నాథ్ షిండేలు. ఏం జరుగుతున్నది కాంగ్రెస్ పార్టీలో? సరే ఓకే, వంద రోజుల పరిపాలనలో పూర్తి స్థాయిలో మీరు ఏమనుకున్నట్టుగా, మీరు చెప్పినట్టుగా నిజంగానే సక్సెస్ అయ్యే ఉంటే సక్సెస్ అయ్యే ఉంటే ఇప్పటి వరకు ఆ పార్టీకి సంబంధించి, అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ప్రజలలో ఇంత వ్యతిరేకత ఎందుకు మూటగట్టుకున్నందుకు, ఒక ఆఫీసర్లను కూడా పూర్తి స్థాయిలో భయభ్రాంతులకు గురి చేయడం, చాలా మందిని కూడా ఇబ్బందులు పెడుతున్న పరిస్థితి కనబడుతుంది. అంటే ఈ తెలంగాణలో జరుగుతున్న పరిస్థితులు దేనికి సంకేతం రేవంత్ రెడ్డిజీ? రేవంత్ రెడ్డి అంటే మీరు ఒక పాట రాయించుకున్నాడు, అదేంది నల్గొండ గద్దరన్న వాడిండు, అద్భుతమైన పాట రాసిల్లు, అద్భుతంగా వాడిచ్చాడు. మరి వంద రోజులలో నీ గ్రాఫ్ డౌన్ ఎందుకైంది? రేవంత్ రెడ్డి చేసిన, కేసీఆర్ చేసిన తప్పే రేవంత్ రెడ్డి చేస్తుండు. ఇది నేను చెప్పిన మాట కాదు, ప్రస్తుత మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి ఈటెల రాజేందర్ చెప్పిన అంశం. నేను చెప్తున్నా కదా, తప్పు ఎప్పుడైనా తప్పే అని చెప్పాలి, ఒప్పు ఎప్పుడైనా ఒప్పే అని చెప్పాలి. కానీ ఇక్కడ జరుగుతున్న విషయం ఏంటంటే, ఇదే రేవంత్ రెడ్డికి సంబంధించి గ్రాఫ్ అనేది ఈ స్థాయిలో పడిపోతున్నది కదా, మీరు చూస్తున్నది కదా. ఇది కేవలం మరొక నలభై రోజులు యాభై రోజులలో రేవంత్ రెడ్డి ఆహా ఓకే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే ఆ పలానా రేవంత్ రెడ్డి అనే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఒక ఎమ్మెల్యే ఇంటికి ఒక ముఖ్యమంత్రి ఏంటంటే ఇక ఏం జరిగినట్టు ఒకసారి మీరు ఆలోచించుకోండి. వైఎస్ రాజశేఖర రెడ్డి పరిపాలన ఎట్లుండే, కేసీఆర్ పరిపాలన ఎట్లుండే, ఎన్టీఆర్ పరిపాలన ఎట్లుండే, వీళ్ళ గురువుది వీళ్ళ శిష్యుడిది ఇద్దరిది సేమ్ ఉన్నది పరిపాలన. అంటే ఈ రాష్ట్రంలో రేవంత్ రెడ్డి గారు అంటే ఎన్నికల భయమా ఎన్నికల ఓటమా ఏదో ఒకటైతే ఉంది అనేది ప్రధానంగా కూడా చర్చ జరుగుతున్నది. సో మొత్తానికి సర్వేలు అన్నీ షాకిస్తున్నాయి. దీనికి సంబంధించి వీళ్ళ టీం ఉంటాడు కదా కొనుగోలు బ్యాచ్, ఆ కొనుగోలు బ్యాచ్ ఏదో ఇచ్చిండట ఈయనకు, ఏమని అంటే సింపతి ఇచ్చిండట, కొత్త స్క్రిప్ట్ రాసి ఇచ్చిండట. ఆ స్క్రిప్ట్ ఇప్పుడు ఇంకో మూడు రోజులలో బయటకు వస్తుంది. ఆల్రెడీ నిన్ననే మనం బయట పెట్టాలనుకున్న విషయాలన్నీ కూడా మొత్తం సాక్ష్యాలతో సహా జమకూర్చి పెట్టుకుంటే మన మనోళ్ళు వాళ్ళ లీకుల మీద లీకులు వాళ్ళే ఇచ్చుకున్నారు. అంత భయం ఉంటుంది, అట్టుంటుంది. నేనేమంటున్నానంటే రేవంత్ రెడ్డిని ఐదు సంవత్సరాల పాటు పరిపాలన చేయమంటున్నా. నేను రేవంత్ రెడ్డిని అర్ధాంతరంగా తన పదవికి రాజీనామా చేసో ప్రభుత్వాన్ని వాళ్ళు కూల్చేసో వెళ్ళమంటలేను. నేను ఐదు సంవత్సరాలు కాదు, నీకు వీలుంటే పదేళ్ల పాటు తెలంగాణ పరిపాలన చేసుకో. కానీ నువ్వు అభిమన్యుల లెక్క అభిమన్యుల లెక్క రాజకీయాలు చేయకు, అర్జున్ లెక్క చేయి. నువ్వు విపక్షంలో ఉన్నప్పుడు ఏదైనా పేపర్ తీసుకొచ్చి ఇగో బ్లాక్ మెయిల్ చేసిండు రేవంత్ రెడ్డి, లేకపోతే రేవంత్ రెడ్డికి సంబంధించి ప్రెస్ మీట్ పెడతాడంటే ఏదో ఒక సంచలనం అనేసి ఎవరిదో ఇలా అయిపోతుంది మన పని, మన రాజకీయ సన్యాసం తీసుకున్నట్టే అని ఉండే ఆ రేవంత్ రెడ్డి ఇప్పుడు ఏమైండు?
ఇప్పుడు రేవంత్ రెడ్డి ఏంటంటే పొద్దుగాల లేస్తే సాయంత్రం వరకు ఏ ఎమ్మెల్యే ఇంటికి పోదామా, ఏ మినిస్టర్ ఇంటికి పోదామా, ఎవని కండువా కప్పుదామా, గిదా నీ గ్రాఫ్ వంద రోజులలో అయిపోయింది. ఇప్పుడు నిన్ను దిగమని ఎవరు అడుగుతలేరు. నువ్వు చెయ్యి పరిపాలన, నీ సత్తా నిరూపించుకొని ఐదేళ్ళు కాదు బై పదేళ్ళు చేసుకో. కానీ ఒక పార్టీలో ఆరుగురు ఏక్నాథ్ షిండేలు ఉంటారా? ఒక ఎమ్మెల్యే ఇంటికి పోయి నువ్వు బాంచనని బతలాడుకోవాలా? కొడంగల్ పోయి ప్రజా నీ ముఖ్య నాయకుల ద్వారా కన్నీళ్లు పెట్టే అంత ఆ స్క్రిప్ట్ ఎందుకు మనకు? చెయ్యి, దమ్ము ధైర్యంతో గుండె ధైర్యంతో నువ్వు చేయాలనుకున్నా చెయ్యి. ఎందుకు చేయలేకపోతున్నా రేవంత్ రెడ్డిజీ? వంద రోజుల పరిపాలనలో అప్పుడే నీకు ఓటమి దిశగా అడుగులు వేస్తున్నావా? వారెవ్వా, నూట ఇరవై రోజులండి. ఒక రాష్ట్ర ప్రజలను అద్భుతంగా అరిచేతిలో వైకుంఠం అవసరం లేదు, నిజంగానే వైకుంఠం చూపించవచ్చు వాళ్ళకు. అద్భుతమైన పరిపాలన చేయవచ్చు ఈ రాష్ట్రంలో తెలుసా? మీ పార్టీకి సంబంధించిన బక్క జడ్సన్ సస్పెండ్ చేసినావు కదా, ఆయన దగ్గర ఉన్న అన్ని పట్టుకొని పోతే హైదరాబాద్లో ఒక రోజుకి ఎన్ని కోట్ల ఆదాయం రావాలి, ఎంత అంటే అంత గలాంటోళ్ళని తీసుకొచ్చి సలహాదారులా పెట్టుకోవాలి పెట్టుకోవాలి కానీ అడ్డమైన వాళ్ళని తీసుకొచ్చి పెట్టుకుంటే నీకేం ఉపయోగం? ఆ ఈగో అనేది వదిలి దాంతోపాటు రాజకీయం చేయి. ఇక్కడ పద్మవ్యూహం స్టార్ట్ అయింది, దాంట్లో అభిమన్యుడు అయిపోయినావు. సొంత దుకాణం ఏర్పాటుకు రంగం సిద్ధం చేసుకున్నారు. సొంత జెండా, సొంత ఎజెండా, సొంత కలర్ కూడా రాబోతున్నది. ఇవన్నీ ఊహించి ఏదో జరుగుతుంది ఏదో అనుకుంటే మాత్రం కేసీఆర్ యొక్క ఆయన పాపం ఆయన పాపం ఫామ్ హౌస్ పోయి హాయిగా ఆయన చేసిండు, ఆయన మంచి పేరు అన్న, నీకు అది కూడా ఉండదు. అరే కొత్తగా సీఎం సీఎం అన్నాడు వచ్చి నూట ఇరవై రోజులలో ఏం చేసిండ్రా బై, పెద్ద గుండు సున్నా అనే కాడికి తెచ్చుకోవద్దు. రేవంత్ రెడ్డి రేవంత్ రెడ్డి లెక్కనే ఆలోచించు. ఎందుకో మరి రేవంత్ రెడ్డికి ఏమైతుందో నాకు అర్థమైతలేదు, కానీ గ్రాఫ్ అయితే భయంకర.